హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో చాలామంది రైతులైతే పొలం కటింగ్ అయిన తర్వాత అయితే ఇలా అగ్గి పెట్టడం వల్ల భూసారం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. మరియు పొలంలో ఉన్న అనేక రకాల మనకు కనిపించని సూక్ష్మజీవులు అనేది చనిపోవడం జరుగుతుంది. మరి మనకు అయితే పంట అయితే దిగుబడి ఎక్కువ రాదు. సో దయచేసి ప్రతి ఒక్క రైతులైతే ఇలా అగ్గి అనేది మన వరికైతే పెట్టకూడదు. సో ఎందుకంటే అగ్గి పెడితేనే చాలామంది అనుకుంటారు సింపుల్గా పని తొందర అయిపోద్దని, కానీ ఇలా పెట్టడం వల్ల భూసారం అయితే చాలా తగ్గిపోతుంది. సో వేస్ట్ డీకంపోజర్ తీసుకొచ్చి అయితే కలియ దున్ని చేస్తే ఇది అంత కంపోస్ట్గా ఏర్పడి మనకు సేంద్రియ ఎరువు అయితే తయారవుతుంది. సో దానివల్ల అయితే మనకు వానపాములు మరియు సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతుంది. సో ప్రతి ఒక్క రైతులు గమనించుకొని ఈ విధంగా చేసుకోండి. లేదంటే ట్రాక్టర్తోని వెనక జంబేసుకొని దుబ్బుకొని పత్తి మన కట్టలు కట్టించుకొని ఎవరికైనా అమ్ముకున్న డబ్బులు అనేవి వస్తాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.